కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, గమనించాలి, వాక్యం చాలా విలువైనటువంటిది. వాక్యం విలువ తెలిసినటువంటి వారి జీవితాల్లో మరి చాలా అద్భుతమైనటువంటి కార్యాలను వారు స్వతంత్రించుకోగలుగుతారు. చాలా శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మన చేస్తూ ఉన్నాను. ఈ యొక్క వాక్యం ప్రతి వారి చేతిలో ఉండాలనేది ఆశతో విలియం కేరీ గారు చాలా అద్భుతమైన కార్యం చేశారు. సో వాక్యము అనగా బైబిల్ ప్రతిరోజు కూడా మనం చదువుతుండాలి. ఈ సమయంలో ఒక జరిగిన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మరి నేను ఈ యొక్క విషయంలో ఇది చదివినప్పుడు ఈ యొక్క విషయం నన్ను ఎంతో కదిలించింది. ఈ విషయం అందరికీ తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క విషయం నేను ముందుకు తీసుకొస్తున్నాను. ఫ్లోరా జోన్స్ అనేటువంటి పది సంవత్సరాల బాలిక మరి చాలా భక్తిపరురాలు, దేవుని యందు దేవుడంటే విపరీతమైన ప్రేమ కలిగినటువంటి పాప సడన్గా అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్తే ఆ పది సంవత్సరాల ఫ్లోరా జోన్స్కు ఉన్నటువంటి భయంకరమైన వ్యాధి క్యాన్సర్ అని చెప్పి బయటపడింది. ఇంకా క్యాన్సర్ వ్యాధి ముదిరిపోవటం, ఇంకా అది క్యూర్ అయ్యేటువంటి అవకాశం లేకపోవడంతో ఆ ఆ పాప, ఆ ఫ్లోరా జోన్స్ అనేటువంటి పది సంవత్సరాల బాలిక ఆ క్యాన్సర్తో మరణిస్తుంది అని కుటుంబ సభ్యులందరూ కూడా ఆ మంచం చుట్టూ నిలబడి దుఃఖిస్తూ ఉన్నారు. చివరి సమయంలోకి వచ్చేసింది. అందరికీ తెలుసు, ఆమె కూడా ఆ విషయం తెలిసిపోయింది, చనిపోతానని తెలిసింది. కానీ బాధపడకుండా భయపడకుండా ఆమె చివరిగా కొన్ని మాటలు పలికింది. అవి విన్న వారందరూ కూడా హృదయాలు కదిలించబడ్డాయి. చాలా విలువైన మాటలు చెప్పింది ఆమె చనిపోతూ చనిపోతూ. అప్పుడు ఇంకా చివరి నిమిషంలో ఆమె తండ్రిని పిలిచింది. ఆమె ఆమె భక్తిగా ఉందంటే వాళ్ళ నాన్నగారు కూడా ఎంతో భక్తిపరుడై ఉంటాడు కదా. సో ఆమె తండ్రి చాలా భక్తి కలిగినటువంటి క్రైస్తవుడే అయినా కానీ కుమార్తె చనిపోవటం, సిద్ధంగా ఉండటం తట్టుకోలేక మోకరించి, ప్రభువా, నా బిడ్డ విషయంలో మరి నీ ప్రణాళిక ఇలా చనిపోవటం కాదని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఈ ఫ్లోరా మెల్లగా కళ్ళు తెరిచింది. నెమ్మదిగా నాన్నగారు అని పిలిచింది. అప్పుడు ఆమె తండ్రి ఏంటమ్మా అన్నాడు. ఆయన గొంతు గద్గరంగా ఉంది, అంటే వణుకుతూ ఉంది.
అప్పుడు ఫ్లోరా నెమ్మదిగా అన్నది, నాన్నగారు నేను బ్రతికితే ప్రతి సంవత్సరం మీకు ఎంత ఖర్చు అవుతుంది, నా ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగిందనమాట. అయితే ఆమె తండ్రి ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడలేకపోయాడు. ఫ్లోరా మరలా అదే ప్రశ్న వేసింది, నాన్నగారు నేను బ్రతికితే సంవత్సరానికి మీకు ఎంత ఖర్చు అవుతుంది? ఆమె మాట్లాడటం వల్ల ఆమె శక్తి హరించిపోతుంది, ఓపికంతా పోతుంది, ఇంకా త్వరగా చనిపోతుంది. కాబట్టి తండ్రి, అమ్మా మాట్లాడక పాప, మాట్లాడొద్దు అన్నాడు. కానీ ఫ్లోరా మరలా అదే ప్రశ్న అడిగింది. మూడు సార్లు అలా అడిగేసరికి తండ్రి ఇంకేమి చేయలేక, అమ్మా సంవత్సరానికి నాకు అంటే ఆ రోజుల్లో మాట రెండు మూడు వేల రూపాయలు అవుతుందమ్మా, ఇప్పుడు చెప్పాలంటే లక్షల్లోనే అవుతుంది అనమాట, రెండు మూడు వేల రూపాయలు అవుతుందమ్మా అని చెప్పి తండ్రి చెప్పాడు. వెంటనే తండ్రి చెప్పినటువంటి మాటలు విన్నటువంటి ఆ పాప నవ్వింది, సంతోషించింది. తండ్రి అడుగుతున్నాడు, అమ్మా అయినా నువ్వెందుకు తెలుసుకోవాలనుకుంటున్నావమ్మా, ఈ ఖర్చు గొడవ నీకు ఎందుకమ్మా అని అడిగాడు తండ్రి. నానా నన్ను చనిపోయిన వ్యక్తిగా చూడొద్దు, నేను బ్రతికే ఉన్నాను అని నువ్వు ఏం చేయాలంటే నన్ను జ్ఞాపకం చేసుకొనటానికి ఒక మంచి పని చేయండి నాన్నగారు అన్నది. ఏంటమ్మా చెప్పు, తప్పనిసరిగా చేస్తాను. నేను బ్రతికే ఉన్నాను, నాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు అనుకుని ఆ డబ్బులు ఏవైతే నాకు ఖర్చు పెడతారో ఆ ఖర్చు పెట్టడానికి నేను లేను, అయినా సరే ఉన్నాను అనుకుని మీరు ఏం చేయాలంటే ఆ డబ్బుతో బైబిల్స్ కొనండి నాన్న. ఆ డబ్బుతో బైబిల్స్ కొనాలి. అవన్నీ కూడా ఎవరైతే పేద పిల్లలు బైబిల్స్ కొనుక్కొని చదువుకోలేనటువంటి వారు ఉంటారో వారికి మీరు ఖచ్చితంగా ఈ బైబిల్స్ అన్నీ అందేలా చేయాలి. అప్పుడు వారు చదువుకుని సంతోషిస్తారు, దేవుని వాక్యానికి దగ్గరవుతారు. నాకు లాంటి విశ్వాసం వారు కలిగి ఎటువంటి శ్రమలోనైనా దేవుని మహింపరుస్తూ ముందుకెళ్తారు అని అంటే తండ్రి, అమ్మా, అలాగే తల్లి, తప్పకుండా ఇస్తాను. ప్రతి సంవత్సరం నేను బ్రతికినంత వరకు కూడా ఆ బైబిల్స్ని కొని నేను పేద పిల్లలందరికీ ఇస్తానే ఉంటాను. ఆ పేద పిల్లలందరూ బైబిల్ తీసుకుని ఎంతో సంతోషంతో ఆనందంతో మురిసిపోతూ చదువుకుంటూ, అలా చదువుకుంటూ ఉన్నటువంటి ప్రతి క్షణము కూడా మరి వారి జీవితంలో జరిగిన మార్పులను బట్టి, వారు పొందిన రక్షణ బట్టి వారంతా కూడా రక్షించబడతారు. అది చదువుకుంటున్నప్పుడు నేను గుర్తు చేసుకుంటారు. అంత మాత్రమే కాదు, వారు రక్షణ పొంది ఒకానొక రోజు వారి జీవితాలు కూడా ఈ లోకంలో ముగించి వచ్చి నిన్ను పరలోకంలో కలుసుకుంటారు. అలా పరలోకంలో కలుసుకున్నప్పుడు నీవిచ్చినటువంటి బైబిల్ ద్వారానే మేము రక్షణ పొందాం తెలుసా అని నీకు చెప్తారు. ఖచ్చితంగా ఇది జరుగుతుందమ్మా అని ఆ తండ్రి చెప్పాడు. హల్లెలూయా. ఆ మాటలకి కుమార్తె ఎంతగానో సంతోషించింది. హల్లెలూయా. ఈ సంఘటనని మరి విన్నటువంటి తర్వాత నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఏం చేస్తున్నారు? ఈ చిన్న బిడ్డ ఫ్లోరా వలె జ్ఞాపకం చేసుకునే ఏ పనైనా చేయండి. బీదలు ఎప్పుడు మీతోనే ఉన్నారు అని ప్రభు చెప్పాడు. ఈ విధంగా మనం నిత్యత్వంలో అనేక మంది స్నేహితులను సంపాదించుకోవచ్చు. ఇక్కడ కాదు, పరలోక రాజ్యంలో. ఎలా అంటే నువ్వు చేసేదాన్ని బట్టి. హల్లెలూయా. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి వారికి అటువంటి కృపను చూపించి మరి మనం చనిపోయే ముందు మనకి గుర్తుగా ఏదైనా చేసి అనేక మందిని ప్రభు వైపు నడిపించి అనేక మందిని ప్రభావితం చేసే కృప పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.